ఫోటో చూడాలా, నీ చేతి కనపడాలి కదా జనాలుగా.
బండి
ఆ రోజు నువ్వు తీయబ్బా. పులి ఏసు పులి
సరే
సైజు కదా, మకాలు కనపడాలి, తలకాయ కనపడాలి. కాళ్ళకి గుండెలు చాలే బరికినాడు.
మన మొహంలో ఎంత కూడా భయం లేదు చూసావా?
మారాలి నువ్వు మారకపోతే నీకు తగ్గదు. అర్థమైందా? ప్రతి గొడవల్లో ఉంటావు నువ్వు.
కోనే గంటలో తీసుకుందాం వాయిస్, సరేనా? ఎవరు నిన్ను కొట్టింది ఆ టీ షర్ట్ చూడా?
గంజాయి మత్తులో ఏదైనా చేయొచ్చు అనుకునే వారికి ఈ రోజు ఈ ముగ్గురు వ్యక్తులకి ఈ గుణపాఠం. ప్రజలను దాడి చేస్తే వారికి పై కఠిన చర్యలు తీసుకున్న పోలీసు వారు ఈ విధంగా రోడ్లపై నడిపించి వాళ్ళకు ఒక గుణపాఠంగా నేర్పుతున్నారు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మీరు కూడా గమనించాలి, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మద్యం మత్తులు ఏం చేస్తున్నారు ఏంటనేది మీ పిల్లల్ని మీరు ముందుగా కంట్రోల్ చేసుకోవాలమ్మా తల్లిదండ్రులు.
పోలీసు వారి హెచ్చరిక: ఎవరైనా కానీ మద్యం సేవించి కానీ గంజాయి సేవించి కానీ అమాయకుల మీద అకారణంగా దాడి చేస్తే మాత్రం వారి మీద చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఎవరైనా సరే అరెస్ట్ చేసి రోడ్లను నడిపించి అందరికీ అవగాహన కలిగే విధంగా చర్యలు తీసుకోబడతాయి. కాబట్టి ఎవరూ కూడా ఇలాంటి అగత్యాలు ఏమీ చేయకూడదని హెచ్చరిస్తున్నాం. ఉదాహరణకి నిన్న సాయంత్రం సిటీ కేబుల్ ఎంప్లాయీస్ మీద ముగ్గురు వ్యక్తులు మద్యం సేవించి దాడి చేయడం జరిగింది. అకారణంగా వాళ్ళకి వీళ్ళకి గొడవ లేకుండానే ఇష్టం వచ్చినట్టు వాళ్ళని గుద్దడం జరిగింది, కొట్టడం జరిగింది. కాబట్టి వీళ్ళ వల్ల అమాయకులు బలైపోతున్నారు. ఇప్పుడు వాళ్ళయ్యే రేపొద్దున మీ కుటుంబాల్లోనే కూడా అవుతాయి. కాబట్టి ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలని ప్రజలందరూ కోరుతున్నారు. దాని మీదే పోలీసు వారు వీళ్ళని కఠినంగా వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి.
పోలీసు వారి హెచ్చరిక. బాబు ఎవరయ్యాది మద్యం మత్తులో, గంజాయి మత్తులో అమాయకమైన ప్రజల మీద దాడి చేస్తే వారిపై కఠినంగా చర్యలు ఉండబడను. అదేవిధంగా ఇలా రోడ్లపై నడిపించి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం. పోలీసు వారి హెచ్చరిక అండి, పోలీసు వారి హెచ్చరిక. మద్యం మత్తులు, గంజాయి మత్తులు అమాయకుల మీద దాడి చేస్తే పోలీసులు వారిని ఇలా రోడ్లపై నడిపించి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం.
అమాయకమైన ప్రజలతో దాడి చేసి వారిని గాయపరిచిన ఎడల పోలీసులు తీసుకునే కఠినమైన చర్యలు ఉంటాయి. అదేవిధంగా నిన్న రాత్రి జరిగిన మద్యం మత్తులో గొడవ జరిగిన ఈ ముగ్గురు వ్యక్తుల్ని ఈ రోజు ఇలా రోడ్లపై నడిపించి ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నాం.
ఇక్కడ కూడా ఆటలు ఆడతారు.
మత్తులో ఏదైనా చేయొచ్చు అనుకునే వారికి ఈ రోజు ఈ ముగ్గురు వ్యక్తులకి గుణపాఠం. హెచ్చరిక, పోలీసు వారి హెచ్చరిక. మద్యం మత్తులో, గంజాయి మత్తులో అమాయకమైన వాళ్ళకు ఒక గుణపాఠంగా నేర్పుతున్నారు. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మీరు కూడా గమనించాలి, మీ పిల్లలు ఏం చేస్తున్నారు, మద్యం మత్తులు ఏం చేస్తున్నారు ఏంటనేది మీ పిల్లల్ని మీరు ముందుగా కంట్రోల్ చేసుకోవాలమ్మా తల్లిదండ్రులు. పోలీసులు తీసుకునే కఠినమైన చర్యలు ఈ విధంగా ఉంటాయి. దానికి ఉదాహరణగా రాత్రి జరిగిన గొడవలో ఈ ముగ్గురు వ్యక్తులు అమాయకమైన ప్రజల్ని దాడి చేసి గాయపరిచారు. దానికి మీ పిల్లలను అదుపులో ఉంచుకోవాలి. అర్ధరాత్రి పూట్ల రాత్రిపూట మద్యం తాగి గంజాయి తాగితే వారిపై పోలీసులు తీసుకునే కఠిన చర్యలు ఈ విధంగా ఉంటాయి.
ఎక్కడైతే ఈ సెంటర్ లో ఉన్న వైన్ షాప్ దాంట్లో తాగి వెళ్ళారు. దానికి గంజాయి అయితే కాదు. ఆ యాంగిల్లో కూడా మేము దర్యాప్తు చేస్తున్నాం. ఓకేనా? తప్పకుండా డ్యామ్ షూర్ గా తీసుకోవాలి. ఎవరైనా కానీ మందు తాగి గంజాయి తాగి కానీ అమాయకుల మీద ఎదురు తిరిగి అకారణంగా కొడితే మాత్రం ఉపేక్షించే ప్రసక్తే లేదు. వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి, నో డౌట్ దాంట్లో. అండి, నా పేరు యేసుబాబు, నేను ఆర్పేట్ సిఐని. నిన్న సాయంత్రం 7 గంటలకి ఒక ముగ్గురు వ్యక్తులు బాగా మద్యం సేవించి వాళ్ళు వాళ్ళు గొడవ పడుతూ వాళ్ళతో గొడవ కాకుండా సిటీ కేబుల్స్ కి ఎంప్లాయీస్ అయిన చలపతి, సుబ్బారావు, సాయి అనే అతను కూడా చేతులతో నష్టం కొట్టి సిటీ కేబుల్ లోనికి వెళ్ళి కూడా కొట్టారని మాకు రిపోర్ట్ రావడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ కట్టి ఆ ముగ్గురు నిందితులు వల్లెపు యేసు, వల్లెపు సాయి, వల్లెపు వెంకటేశ్వర గుర్తించడం జరిగింది. వాళ్ళని ఈ రోజున అరెస్ట్ చేసి నడిపించుకుని పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్ళి తరలించడం జరుగుతుంది. ఈ బల్లాన్పేట కానీ ఎక్కడైనా కానీ మచిలీపట్నంలో ఎవరైనా కానీ మద్యం సేవించి కానీ గంజాయి సేవించి కానీ ఇలా పబ్లిక్ మీద ఎదురు తిరిగి ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తే వాళ్ళ మీద మాత్రం కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఇవి మాకు ఎస్పీ గారు స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మచిలీపట్నంలో గంజాయి అనే ఈ ఆకతాయి మూకల్ని అరికట్టడంలో ముందుండి నడిపిస్తున్నారు మా సారు. దాంట్లో తిరుగు లేకుండా మేము కఠిన చర్యలు తీసుకుంటామని ఈ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
ఆ గతంలో ఒకటి మీద లేవు కానీ ఇద్దరి మీద ఉన్నాయి, రెండు రెండు కేసులు ఉన్నాయి.
గంజాయి
గంజాయి కేసు లేదు, బాడీ అఫెన్స్లే, అన్ని కొట్లాట కేసులే. వాళ్ళు సిటీ కేబుల్ చొరబడి అక్రమ ప్రవేశం వెళ్ళి చేతులు కొట్టినట్టుగా కేసు రిజిస్టర్ అయిందండి. ఐపీసీ 448, 303 IPC అంటారు అట్లనే.
సార్, అసలు వాళ్ళకి
బిఎన్ఎస్
ఇటీవల కాలంలో
టౌన్లో ఎందుకు ఇలా చేశారు వీళ్ళని? ఏంటి అవగాహన కోసం?
అవగాహన ఇలాంటి ఆకతాయిలకి మళ్ళీ ఇలాంటి పనులు చేయాలంటే భయం రావాలని వాళ్ళకి తెలియడం కోసం హెచ్చరిక, ఒక హెచ్చరిక ఇది. వాళ్ళు హెచ్చరించడం కోసం ఈ రకమైన ఫుట్ మార్చ్ చేయడం జరుగుతుంది.
పట్టుకున్నాయి.
అది మా సారు ఉన్నతాధికారుల సూచనల మేరకు చేస్తున్నాం.